మొదటి కొరింథీ రాసిన పత్రిక 7 అధ్యాయము 23, 24 చదువమ్మా.
మీరు విలువ పెట్టి
ఆ,
మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక
మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక
మనుషులకు దాసులు కాకుడి.
మనుషులకు దాసులు కాకుడి.
సహోదరులారా, ప్రతి మనుషుడును ఏ స్థితిలో పిలువబడునో
సహోదరులారా, ప్రతి మనుషుడును ఏ స్థితిలో పిలువబడునో
ఆ స్థితిలోనే దేవునితో సహవాసము కలిగి ఉండవలెను.
ఆ స్థితిలోనే దేవునితో
దేవునితో సహవాసము కలిగి
సహవాసం కలిగి ఆమేన్.
ఉండవలెను.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమల తండ్రి, దయగల నాయన, మీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అల్పుడు అయోగ్యుని బలహీనుని వట్టి మట్టి దుమ్ము ధూళినైన నన్ను జ్ఞాపకం చేసుకుని నా మాటలు మరుగుపరిచి మీ మాటలు బయలుపరచు నాయన. ఇంతలో పాటల ద్వారా మీరు మహిమ పొందారు, వాక్యాల ద్వారా మహిమ పొందారు, చప్పట్ల ద్వారా మహిమ పొందారు, ప్రార్థన ద్వారా మహిమ పొందారయ్యా. కొద్ది నిమిషాలు మీ ఉంచి మాకు అర్థమయ్యే రీతిగా మాతో మాట్లాడు ప్రభువా. మాతో మాట్లాడి మేము ఈ వాక్యానుసారంగా మేము ఉన్నామా లేదనేది ఈ ఉదయకాలం మేము కూడా సరిచేసుకుని మీ సన్నిధిలో ప్రార్థించుకునే ఒక అనుభవాన్ని మాకు దయచేయమని, మీరే మాట్లాడమని యేసయ్య శ్రేష్టమైన నామములో వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇక్కడ అపొస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి దగ్గరికి వేసుకోండి, వినపడుద్ది మాట. కనుక సంఘాన్ని, కొరింథీ సంఘం అనగా అది చాలా భయంకరమైన సంఘము. ఆ సంఘాన్ని ఎంతగానో ప్రార్థించి నడిపించాడు దైవజనుడు. ఆ నడిపించిన సంఘానికి చెబుతున్న మాట ఏంటంటే, మనము విలువ పెట్టి కొనబడ్డవారు. మనం విలువ తక్కువ వాళ్ళం కాదు. క్రైస్తవుడు విలువ తక్కువవాడు కాదు, విలువ గలవాళ్ళం. మనకి తినటానికి ఉన్నా లేకపోయినా, ఉండటానికి గుడిసె ఉన్నా, డాబా ఉన్నా, ఏదన్నా లేకపోయినా, కులం తక్కువైనా, ఏదైనా కూడా దేవుని మన కొన్నాడు, విలువ పెట్టి కొన్నాడు కనుక మనం అందరం విలువైన వారమే కానీ విలువ తక్కువ వారమే కాదు. మనుషుల దృష్టిలో ఒకవేళ మనల్ని విలువ తక్కువగా చూసినా దేవుని దృష్టిలో మనమే విలువగలవారు. అయితే విలువగల మనల్ని అంటున్నాడు కింద మాట ఏమంటే, విలువ పెట్టి కొనబడ్డవారు కనుక మీరు మనుషులకు దాసులు కావద్దు. అంటే మనుషులకి దాసులు అంటే చెప్పండి, మనుషుడికి దాసులు అంటే వాడు ఏం చెప్తే అది పనివాడిగా, ఒక పనివాడిగా, ఒక అడుక్కునేవాడిగా, ఒక పేదవాడిగా, ఒక దీనస్థితిగా వాళ్ళ దగ్గర ఉండకూడదు అని చెప్పాడు.
పనివాడు.
చెప్పి అంటాడు, సహోదరులారా, ప్రతి మనుషుడు
ప్రతి మనుషుడును
ఏ స్థితిలో పిలువబడునో
మనల్ని ఏ స్థితిలో పిలిచాడో ఆ స్థితిలోనే
సహవాసము కలిగి ఉండవలెను.
ఎవరితో కలగాలి మనము?
దేవునితో సహవాసం.
వచ్చి ఈ మాటలు అర్థం చేసుకో. నేను ఈ ట్రాఫిక్ మీదకి వెళ్ళలేదు కానీ అదే చెబుతాను అనుకున్నాను. అబ్బాయి కాదులు అన్నారు కనుక మీరు అందరూ పాయింట్ అది ఎక్కువ ఉంది కనుక తర్వాత చూసు. కనుక ఇక్కడ కూడా ఈ మాటలు ఏంటంటే, నిన్ను ఏ స్థితిలో పిలిచాడు? నువ్వు బలహీనంగా ఉన్నప్పుడు పిలిచాడు, బలంగా ఉన్నప్పుడు పిలిచాడు, నువ్వు ధనవంతురాలుగా ఉన్నప్పుడు పిలిచాడు, ధనహీనురాలుగా ఉన్నప్పుడు పిలిచాడు, నువ్వు రోగ్యంగా ఉన్నప్పుడు పిలిచాడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు పిలిచాడు, నీకు అంగు ఉన్నప్పుడు పిలిచాడు, అంగు లేకపోయినా పిలిచాడు, నువ్వు ముసలితనంలో పిలిచాడు, కుర్రతనంలో పిలిచాడు, బాల్యతనంలో పిలిచాడు, ఏదో మనల్ని పిలిచాడు దేవుడు. ఆయన పిలిచిన పిలుపుని బట్టి మన ఏ స్థితిలో పిలిచాడో మనం ఆ స్థితిలో ఉండి దేవునితో సహవాసం చేయమన్నాడు. అంటే దేవునితో సహవాసం అంటే మనుషులతో సహవాసము చెప్పాలి. మనుషులతో సహవాసం చేయొద్దు. మనుషుల ఆలోచన చొప్పున మనము నడవద్దు.
ఇది
ఎయ్యి ఎయ్యి ఎయ్యి.
వేయమంటున్నా.
కాదు.
కనుక మరి మన ఏ స్థితిలో పిలిచాడు అనేది నీకే తెలుసు. నాకు చదువు లేనప్పుడు నన్ను పిలిచాడు, నేను ఎవరికి పనికిరాని స్థితిలో నన్ను పిలిచాడు, సావు సిద్ధంలో ఉన్నప్పుడు నన్ను పిలిచాడు, నేను ఆయనతో సహవాసం చేయాలి. అర్థమవుతుందా? నిన్ను ఏ స్థితిలో పిలిచాడు? పిలుపు అంటే ఏంటంటే సేవకుడే కాదు, ఆయన పిలుపునబట్టే నువ్వు ఇక్కడ కూర్చున్నావు, ఆయన పిలుపునబట్టే బాప్తిసం పొందావు. పిలుపు లేకుండా బాప్తిసం పొందం. అందుకే చెప్పాడు పౌలు గారు, మనం బాప్తిసం పొందటం అంట దేవుడిచ్చిన వరం అంట. ఆయన ఇస్తేనే బాప్తిసం పొందాం. అందరూ పొందలేక పొందుతా ఉంటారు కానీ ఎవరు పొందరు. ఎందుకని? దేవుడు కృప రావాలి. చూడండి ఆ మాట ఎఫెసీ రాసిన పత్రికలో చెప్పాడు. ఆ మాట ఎఫెసీ రాసిన పత్రిక నాన్న ఎప్పుడో చెప్పాను నువ్వు చూడలేదు.
శైలజ తలుపేసుకో. బాగా ఇది ఒకటే.
2వ అధ్యాయము 8 వచనం, ఎఫెసీ 2:8.
మీరు విశ్వాసము ద్వారా
మీ విశ్వాసం ద్వారా
మీరు విశ్వాసం ద్వారా
కృపచేతనే
కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
ఇది మీ వలన కలిగిన కాదు, దేవుని వరమే.
ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
అది ఎవరి వరం అంటే ఇది?
దేవుని వరం.
దేవుని వరం.
అది అంటే మనం ఏదో రక్షించబడ్డాం అనుకుంటున్నాం, మనం కాదు రక్షించబడదు. అది ఆయన ఇచ్చిన వరం ఉంటేనే రక్షించబడ్డాం, ఆయన పిలుపు ఉంటేనే రక్షించబడ్డాం.
దేవుని వరం.
అవునా కాదా? ఇప్పుడు నాలుగు బట్టి నీ భర్త కాపురం చేస్తున్నావు, రామయ్య గారు వస్తున్నాడా? అభిమానం అయితే ఉంది కానీ రక్షణ లేదు. ఆయన పిలిచిన దాకా ఆయన వరం ఇస్తేనే రక్షణ పొందుతాడు. అంతే, అంత తేలిగ్గా పొందరు. మా పిల్లోడిని కూడా రక్షణ పొందరంటే నా సమయం ఇచ్చిన పొంతలు అన్నాడు. నేను ఎవరైనా సేవకులు తీసుకొచ్చి వాకింగ్ చెబితే వాళ్ళని తీసుకొచ్చి నా కోసమేగా, మరి బాప్తిజం పొందమనే కదా నువ్వు చెప్పమనేది, అందుకే వాళ్ళని తీసుకొచ్చింది. అంటే నీ మాట విన్నోడిని వాళ్ళ మాట వింటానైనా, వాళ్ళ మాట ఏమైనా దేవుడి మాట వింటా, నువ్వు చెప్పే మాట వింటా అన్నా. అట్లాగే మనము మన యేసులో పిలిచాడంటే రక్షణలో పిలిచాడు. మనకిచ్చిన రక్షణ బట్టి మనం ఎవరితో సహవాసం చేయాలి?
దేవునితో సహవాసం.
దేవునితో సహవాసం చేయాలి. దేవునితో సహవాసం చేస్తే నీకు కలిగే ఆశీర్వాదము, మనుషులతో చేసే సహవాసాన్ని కలిగే నష్టం ఏంటో రెండు మాటలు మీకు జ్ఞాపకం చేసి ప్రార్థన చేసుకుందాం. చూడండి, రాజుల మొదటి గ్రంథము, రాజుల మొదటి గ్రంథము 3వ అధ్యాయం. రాజుల మొదటి గ్రంథము 3వ అధ్యాయం
చెప్పండి.
చెబుతూ ఉండాలి. 4వ వచనం చదువమ్మా, 12వ వచనం వరకు చదవండి రా గట్టిగా చక్కన. 4 నుంచి.
గిబియోను
గిబియోను ముఖ్యమైన ఉన్నత స్థలమై ఉండెను గనుక
ముఖ్యమైన ఉన్నతమైన ఉన్నత స్థలమై ఉండెను కనుక బలులు అర్పించుటకై రాజు అక్కడికి పోయి ఆ బలిపీఠం మీద 1000 దహన బలులను అర్పించెను.
అర్పించెను.
గిబియోనులో యెహోవా రాత్రి వేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను
ప్రత్యక్షమై
అమ్మా, ఆ లైట్ కట్టేసి అది
నీకు
నేను నీకు
ఆ లైట్ కట్టేసి
దేనినిచ్చుట
దేనినిచ్చుట
నీకు ఇష్టమో
నీకు ఇష్టమో.
అమ్మ శైలజ నీకు అర్థమైందిగా, నువ్వు చదువు గట్టి చదువు.
ఆ లైట్ కట్టే, ఆ లైట్ పక్క అది.
నేను నీకు దేనినిచ్చుట నీకు ఇష్టమో
నేను నీకు దేన్నిచ్చుట నీకు ఇష్టమో అడుగుమని
దానిని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా సొలొమోను ఈలాగు మనవి చేసెను.
అతనితో సెలవీయగా సొలొమోను ఇలాగు మనవి చేసెను, నీ దాసుడను నా తండ్రి అయిన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడై
నీ దాసుడను నా తండ్రి అయిన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడై ప్రవర్తించెను. కనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షమగుపరిచి ఈ దినమునున్నట్లుగా అతని సింహాసనము మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు మహాకృపను చూపియున్నావు.
గనుక నీవు
నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు.
నా దేవ యెహోవా,
అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. నీ దాసుడనైన నేను నీవు కోరుకొనిన జనుల మధ్య ఉన్నాను. వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయుటకు అసాధ్యము. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడైన నాకు వివేకము గల హృదయమును దయచేయుము. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయెను కనుక దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించుమని నీవు అడిగితివి.
అడుగక
నీవు ఇలాగు అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడునూ ఉండడు.
ఆమేన్. ఇక్కడ బాలుడైన సొలొమోను తండ్రి చనిపోయిన తర్వాత ప్రార్థన చేశాడు దేవుని దగ్గర. చేసినప్పుడు ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆలకించి ఆయనకి ఏమి ఇష్టమైందంటే, నువ్వు శత్రు ప్రాణం అడగలేదు, అవసరం కూడా అడగలేదు, ఇంత జనానికి న్యాయం తీర్చమని అడిగావు గనక, వివేకం కలిగిన హృదయం ఏమన్నావు గనక నేను నీకు ఇస్తున్నాను. పూర్వీకుల్లో కానీ నీ తర్వాత కానీ నీకు ఇచ్చే జ్ఞానం ఇంకెవరికి ఉండదు అని చెప్పి దేవుడు సొలొమోనుకి జ్ఞానం ఇచ్చాడు. ఇచ్చిన జ్ఞానంతో రాజ్య పరిపాలన చేశాడు. 40 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాడు. దేవునితోనే సహవాసం కలిగి ఉన్నాడు. దేవునితోనే సహవాసం కలిగి ఉన్నాడు. మంచిగా పరిపాలన చేస్తున్నాడు. ప్రజలందరూ కూడా మెచ్చుకుంటూ ఉన్నారు. అంత జ్ఞానము, అంత జ్ఞాపశక్తి నీకు దేవుడు దయచేశాడు. కనుక పరిపాలన చేస్తున్న ఈయన ఒక దినమున ఏమైందంటే, ఏం చెబుతున్నా అంటే, మన పిలిచిన పిలుపుని బట్టి దేవునితో సహవాసం చేయాలి. ఇప్పుడు ఇతను ఏం చేశాడంటే, ఇలా చేసి జ్ఞానం పెరిగిన తర్వాత అందరూ ఆయన మెచ్చుకుంటున్నారు. నీవే దేవుడు మాకయ్యా అన్నట్టుగా మెచ్చుకుంటున్నారు. మెచ్చుకున్న తర్వాత ఘనత వచ్చేసరికి ఈ మనుషులు పొగడతలు పడి దేవుని సావాసం విడిచిపెట్టి ఇప్పుడు మనుషులతోనూ సావాసం చేయటం ప్రారంభించాడు. చూడండి, 11వ అధ్యాయము 9వ వచనం. 11వ అధ్యాయం 9వ వచనం.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అతనికి 2 మార్లు ప్రత్యక్షమై నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయెను. యెహోవా తనకిచ్చిన ఆజ్ఞను అతడు గైకొనకపోగా యెహోవా అతని మీద కోపగించి సెలవిచ్చినదేమనగా, నేను నీతో చేసిన నా నిబంధనను కట్టడలను నీవు ఆచరింపకపోవుట నేను కనుగొనుచున్నాను కనుక ఈ రాజ్యము నీకుండకుండా నిశ్చయముగా తీసివేసి నీ దాసునికి ఇచ్చెదను.
చాలు. ఇప్పుడు దేవుడు మరి మొట్టమొదట దేవుని దగ్గర ఎంత ప్రార్థన చేస్తున్నాడు? మొదట్లో ఉన్న స్థితి, సొలొమోను మొదటి స్థితి ఎంత? బాల్య వయసు. ఆ స్థితిలోంచి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఆలకించి దేవుడు మెచ్చుకుని అతనికి ఎవరికి లేనంత జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని, ధనాన్ని, సంపద, ఘనత అన్ని ఇచ్చాడు.
ఇచ్చాడు. ఇచ్చాడు.
ఇంత పొందుకున్న తర్వాత ఇప్పుడు రాజులందరూ కూడా ఆయన్ని మెచ్చుకుంటున్నారు. మెచ్చుకుని ఆయన్ని గౌరవిస్తూ ఆయన్ని సాగిలపడి నమస్కారం చేస్తున్నానికి ఇప్పుడు వాళ్ళతో సావాసం చేసి ఏంటి, అన్యజనులు పిల్లల్ని పెళ్లి చేసుకుని అన్యజనులు భార్యలకి బలిపీటలు కట్టి దేవునికి విరోధమైన పనులు చేశాడు. ఇప్పుడు ఎవరితో సావాసం చేసేటప్పుడు దేవుని సావాసం విడిచిపెట్టాడు, అన్యజనులతో సావాసం చేసి అన్యజనుల పిల్లల్ని చేసుకుని వాళ్ళకి విగ్రహాలు కట్టిమంటే బలిపీఠాలు గుళ్ళు కట్టించాడు. అందుకు దేవుడు 2 సార్లు మాట్లాడాడంట, సొలొమోనా నా కుమారుడా, నువ్వు నీ హృదయం నాకు దూరంగా ఉంటుంది, నువ్వు అలా చేయమాక, నేను నీకు వాగ్దానం ఇచ్చా కదా, నీ ఇచ్చిన వాగ్దాన్ని నేను మర్చిపోవట్లేదు, నువ్వు మాత్రం అలా చేయొద్దని 2 సార్లు చెప్పినా కూడా దేవుడు మాట వినకుండా దేవుని యందున్న హృదయం తొలగిపోయిందని సొలొమోను. అందుకే సొలొమోను తొలగిపోయింది కనుక నీ రాజ్యం నీకు ఉండకుండా తీసివేసి. ఎందుకంటే నువ్వు ఏ స్థితిలో ఉన్న ఒకప్పుడు ఏ స్థితిలో ఉండి మనుషులు దేవుని సావాసం చేసా, దేవుని సావాసం చేసినప్పుడు నువ్వు హెచ్చించబడ్డావు, ఆస్వాదించబడ్డావు, ఘనపరచబడ్డావు, మేలు పొందుకున్నావు. అన్నీ పొందుకున్న తర్వాత ఇప్పుడు నువ్వేసావు, దేవుని మరచి లోక స్నేహానికి వెళ్ళాడు. లోక స్నేహం దేవునికి ఎలాంటిదంటే యాకోబు చెప్పాడు కదా, లోక స్నేహం దేవునికి వైరము. ఎవడైతే లోకంతో స్నేహం చేస్తాడో వాడు నాకు శత్రువు అవుతాడని చెప్పాడు. అలాగే ఇప్పుడు సొలొమోను అయిపోయాడు, చెప్పాలి, శత్రువు అయిపోయాడు. మనము కూడా మన ఏ స్థితిలో పిలిచాడో ఆ స్థితిలో మనం ఆయన దగ్గర ఏ విధంగా ప్రార్థన చేసుకుంటున్నామో, ఏ విధంగా భయభక్తులు కలిగి ఉన్నాము, ఏ విధంగా సావాసం అదే సావాసం మనం చనిపోయే వరకు చేస్తే మన బిడ్డల బిడ్డల బిడ్డలు 1000 తరాలు కూడా దేవుడు చెప్పాలి, 1000 తరాలు కూడా దేవుడు ఆశీర్వదిస్తాడంట, ఆశీర్వదిస్తాడంట. చూడండి, ఆ మాట మీకు జ్ఞాపకం చేస్తాను, ఆ మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయము 9వ వచనం, 10వ వచనం, 9 నుంచి చదువు అమ్మ, 9 నుంచి చదువు, 5:9.
నన్ను ప్రేమించి
ద్వితీయ
వాటిని పూజింపకూడదు. మీ దేవుడైన
వాటిని
వాటిని
యెహోవాకు
నమస్కరింపకూడదు, వాటిని నమస్కరింపకూడదు, వాటిని పూజింపకూడదు.
నమస్కరింపకూడదు.
నీ దేవుడనైన యెహోవాయగు నేను రోషము గల దేవుడను.
చూడండి, నేను దేవుడిని ఎవరినంటే రోషంగా దేవుడా.
నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొని వారి విషయములో 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను.
ఆమేన్. చూసారండి, దేవుడు ఎటువంటి వాడు? రోషంగల దేవుడు.
రోషము గల దేవుడు.
నిన్ను ఆశీర్వదించాడు. ఆశీర్వాదం బట్టి నువ్వేం చేయాలి?
నువ్వు అలాగే నీ జీవితకాలం దేవునితో సావాసం చేస్తే నీ బిడ్డల బిడ్డలు 1000 తరాలు దేవుడు చెప్పాలి, 1000 తరాలు ఆశీర్వదిస్తాడు, 1000 తరాలు కూడా ఆశీర్వదిస్తాడు. కానీ నువ్వు చేసిన పని ఏంటి? నువ్వు విగ్రహాలు పూజ చేసావు, అన్యులతో సావాసం చేసావు కనుక అందుకని తండ్రుల దోషం కుమారుల మీదకి 3, 4 అంటే 7 తరాల వరకు వాళ్ళు శాపగ్రస్తులై చచ్చిపోతారు. అందుకని మనం దేవుడు ఏ స్థితిలో పిలిచాడో ఆ స్థితిని మనం మర్చిపోకుండా ఆయనతోనే మనం సావాసము చేయాలి. చనిపోయే వరకు ఆయనతో సావాసం చేస్తే మనకి ఏం కలిగిద్ది అంటే, ఏం కలిగిద్దో చెప్తాను ఇప్పుడు నేను. ఇప్పుడు ఈయనకి చేయలేదు కనుక ఈయనకి ఏం కలిగింది? కొన్నాళ్ళు ఘనత వచ్చింది, కొన్నాళ్ళు అవసరం పొందాడు, కొన్నాళ్ళు సుఖభోగాలు అనుభవించాడు, ఆఖరికి కోల్పోయాడు, ఆఖరికి కోల్పోయాడు, దేవుని శాపానికి గురైపోయాడు. కారణం ఏంటి? దేవుని సావాసం చేయలేదు. ఇదే లోకము, ఇదే మంచిది, ఇదే ఆనందం అనుకున్నాడు. మన బ్రతికి ఎన్నాళ్ళు? 3 నాళ్ళు ముచ్చట మురిగిపోయే ఇది అనుకున్నాడు, ఆఖరి కోల్పోయాడు. ఇప్పుడు ఆయనతో సావాసం చేయాలి. మనం పిలిచిన పిలుపుని బట్టి ఆయనతో సావాసం చేయాలి. ఆ మాట చదవండి. ఆయనతో సావాసం చేస్తే మనకి ఏం కలిగిందంటే, ఏ గ్రంథము 22 అధ్యాయము 21 వచ్చింది.
ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగుననే నీకు మేలు కలుగును.
ఆమేన్ చెప్పండి. ఇప్పుడు ఆయన అంటే ఎవరు? ఆయన అంటే యేసయ్యే. బైబిల్లో యెహోవా, ప్రభువు, యేసుక్రీస్తు అనే దానికన్నా ఆయన అనే మాట ఎక్కువగా పాత నిబంధనలో కొత్త నిబంధనలో ఎక్కువ ఉంటుంది. ఆయన అంటే దేవుడు, ఆయన అంటే దేవుడు, ఆయనే మా నాయన, మా నాయన. అర్థమైందా? ఆయనే మా నాయన, మన ఆయన అంటే, ఆయన అంటే దేవుడు, నాయనంటే తండ్రి, మా ఆయన అంటే భర్త. ఆయనే కనుక ఆయనతో మనము సావాసం చేసినట్లా మనకేం కలిగిద్ది?
సమాధానము మేలు.
సమాధానము. మరి మనకు సమాధానం మేలు కలగాలంటే, మన బిడ్డల బిడ్డల తరంలో సమాధానం మేలు, పరలోక రాజ్యానికి వారసులుగా ఉండాలంటే మన ఏ స్థితిలో పిలిచాడో ఆ స్థితిని బట్టి మనం ఆయనతో సావాసం చేయాలా వద్దా? ధనవంతుని పిలిచాడు, ధనవంతుడు ఇప్పుడు ఏ చెట్టు కొట్టే గాలి ఆ చెట్టు కొట్టే ఇచ్చాడు దేవుడు. పెద్ద చెట్టు కొట్టే గాలి చిన్న చెట్టు కొడితే చిన్న చెట్టు ఊటి రాలి కింద పడిపోతుంది. అందుకని ఈ చెట్టు కొట్టే గాలి ఈ చెట్టుకి ఇచ్చాడు, ఆ చెట్టు కొట్టే గాలి గాలి అంతా ఇస్తుంది, కానీ దేనికి ఎంత కావాలో పరిమితం ఆయనకి తెలుసు. అలాగే మన ఏ స్థితిలో పిలిచాడు ఆ స్థితిని బట్టి మనం ఆయనతో సావాసం చేయాలి. యోబుకు అన్నీ పోయినా కూడా దేవుని సావాసం విడిచిపెట్టలేదు. అన్నీ పోయి కోల్పోయాడు, శరీరం కూడా కుళ్ళిపోయింది, పురుగులు పడినట్టుగా కుళ్ళిపోయింది, సీవి రక్తం కారిపోయింది. ఆఖరికి చచ్చిపోయే స్థితిలో ఉన్నా కూడా దేవుని విడిచిపెట్టలేదు. అన్ని ఇచ్చింది ఆయనే, ఆయనే అన్ని తీసుకుంది ఆయన.
మూర్ఖురాలు మాట్లాడగా మాట్లాడు తగునా అన్నాడు. మేలు మనం అనుభవించవచ్చు కానీ కీడు మనం అనుభవించకూడదు అని దేవునితోనే సావాసం చేసి కానీ ఇక లోకంతో కానీ ఎవరితో కూడా.
సహవాసం
అందుకే దేవుడు ఏం చేశాడు? ఆయన్ని మెచ్చుకుని రెండంతలుగా ఇచ్చాడు.
అంతగా అవసరం. ఆశీర్వదించు.
కనుక మనము కూడా అమ్మ మన చిన్నమ్మగా పిలిచిన నిన్ను ఏ విధంగా పిలిచి నీకు బాప్తిసం ఇచ్చాడు, ఆ బాప్తిసాన్ని బట్టి ఆయన సావాసం చెయ్యి. దేవుడు నీకు నీ బిడ్డలకు తగిన కాలమందు తగిన సమయమందు సమాధానము మేలు దేవుడు దయచేయను గాక.
ఆమేన్.
ఈనాడు మేడ మిద్దెలున్నా, ఆస్తులు అంతస్తులున్నా, వెండి బంగారులున్నా కొన్ని కుటుంబాల్లో సమాధానము ఉందా చెప్పండి?
లేదు.
సమాధానం లేదు. సమాధానం ఎక్కడుందంటే యేసయ్య దగ్గరే ఉంది. యేసయ్య దగ్గర ఉందంటే యేసయ్యతో మనం ఏం చేయాలి చెప్పండి? సహవాసం చేయాలి. నీకు ఏ కష్టం నష్టం వచ్చినా, నీకు సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా ఆయనతో మాట్లాడుకో, ఆయనతో సావాసం చేయాలి. ఆయనతో సావాసం అంటే ఏంటి? ఉదయకాలం లేచి చక్కగా బైబిల్ చదువుకో, ప్రార్థన చేసుకో, పాటలు పాడుకో, ఆయన సన్నిధి నియమ కోటాలకి కరెక్ట్గా రా, ఆయనతో ఉండు. దేవుడు నీ కుటుంబానికి సమాధానం ఇచ్చును గాక.
ఆమేన్.
ఇట్టి సమాధానం కొరకే దేవుడు మనల్ని పిలిచాడు. అందుకే పౌలు భక్తుడు చెప్పిన మాట అది. మనం ఏ స్థితిలో పిలిచాడో చెప్పండి, ఆ స్థితిలో దేవుని మనము సావాసము చేయాలి. హబక్కూకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17 వచనం చూడండి. ఆ భక్తుడు అంటాడు ఒక మాట, నేను పూర్తి చేస్తున్నాను.
హబక్కూకు.
హబక్కూకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం.
అంజూరపు చెట్టు పూయకుండినను,
అంజూరపు చెట్లు పూయకుండెనను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేకపోయినను,
పూయకుండినను, ద్రాక్ష చెట్టు ఫలింపకపోయినను, ఒలీవ చెట్టు కాపులేక ఉండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను,
చేనులోని పైరు పట్టకే రాకపోయినను,
రాకపోయినా గొర్రెల దొడ్డిలో
గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను.
గొర్రెలు దొడ్లో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను.
ఆనందించను.
ఎవరితో ఆనందిస్తున్నాడంట?
దేవుని
నేను దేవునితో ఆనందిస్తున్నాను.
యెహోవా యందు
నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను.
నా దేవుని యందు.
ఇది సావాసం అండి. హబక్కూకు ఎన్నో ఏమున్నాయి అంటే అంజూరపు తోటలు ఉన్నాయి, ఒలివ తోటలు ఉన్నాయి,
ద్రాక్ష
ద్రాక్ష తోటలు,
ద్రాక్ష తోటలు ఉన్నాయి,
చేనులోని పైరు,
పైర్లు,
పొలాలు ఉన్నవి,
గొర్రెలు,
గొర్రెలు ఉన్నాయి,
గొర్రెలు ఉన్నవి, అమ్మా
సాలలో పశువులు ఉన్నవి,
పశువులు పశువులు.
తర్వాత పశువులు 6 ఉన్నాయి.
సాలలో పశువులు.
ఆయన అంత కలిగినోడు. అంత పోయినా ఏమన్నాడు చెప్పండి?
యెహోవా యందు
అంత
యెహోవా యందు
ఆనందించు.
పోయినా కూడా ఏమన్నాడు?
ఆనందించెదను.
ఏమన్నాడు?
యెహోవా యందు నేను ఆనందించను.
యెహోవా యందు ఆనందించెదను.
మరి మనకు నష్టం కలిగితే ఒక సంవత్సరం పంట పండింది అనుకో, ఏమనుకుంటాం?
బాధపడతాం, బాధపడతాం.
పక్కోడు చేను పండింది, నా చేను పండలేదు, నాకు అన్యాయం చేసేవు ప్రభు అని.
వాళ్ళే బాగుండాలి, నన్ను చూస్తే చేసేవేంటి ప్రభు అని మనం నిరుత్సాహపడతాము. దేవుణ్ణి ఏం చేస్తాం చెప్పండి? నిందిస్తాము. దేవుని మీద చికాకు పడతాం, కోపగించుకుంటాం. మరి ఈ భక్తుడు ఏమన్నాడు చెప్పండి? ఏమన్నాడు? నేను యెహోవాయందు ఆనందిస్తాను, ఆయనందే నేను సంతోషిస్తాను, ఆయనే నాకు బలము అన్నాడు.
బలము.
చూడండి ఆఖరి మాట ఏనండి,
ప్రభువు యెహోవాయే నాకు బలము,
ప్రభువు యెహోవాయే నాకు బలము, ఆయన
యెహోవాయే ఆమేన్.
ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ
నా కాళ్ళను
లేడి కాళ్ళగా చేస్తాడు. అంటే ఉన్నత స్థలం మీద నన్ను అది ఏమి లేకపోయింది.
ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవజేయును.
ఏమైనా ఎత్తుకెళ్తాం ఇక్కడ నుంచి? ఏమి ఎత్తుకెళ్ళాం కదా, లేడి కాళ్ళ వల్ల చేయను గాక.
ఆమేన్.
మరి ఆయనతో ఆయన పిలిచిన పిలుపుని బట్టి మనం ఎవరితో సహవాసం చేయాలి ఇప్పుడు? ఎలా తల్లి?
దేవుని
దేవునితో సహవాసం చేద్దామా? ఎప్పుడు దాకా? ఎప్పుడు దాకా?
మనం ఈ లోకం విడిచిపోతాం.
ఈ లోకాన్ని విడిచిపెట్టే వరకు కూడా నువ్వు ఆయనతో సహవాసం చెయ్యి. తప్పక దేవుడు నీ కుటుంబాన్ని సమాధానం ఇచ్చునుగాక, నెమ్మది ఇచ్చునుగాక, మేలు చేయునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
రోగమున్న, రొప్పున్న, అప్పున్న, సమస్యన్న సమాధానం కావాలి. ఆ సమాధానం ఆయనే ఇస్తాడు. నీకు అన్నీ ఉన్న సమాధానం లేకపోతే నీ నోట్లో సున్నా, అంతేనా? ఆ తిన్న అన్నం నువ్వు తినవు, దాన్ని పారేసేస్తావు. ఎందుకు? సమాధానం లేదా నీకు? అందుకని మనం పిలిచాడు గొప్ప దేవుడు. అందుకే నీవు నీ దేహంతో దేవుణ్ణి మహిమపరచుము. నిన్ను పిలిచిన పిలుపుని బట్టి మనుషులకు దాసుడు కాకుండా దేవునితో సావాసము చేయమన్నాడు. అందుకే మ్యాచెస్ గారు పాడిన పాట, ఏ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, నీ కృప, నీ కృప, నీ కృప, ఇది నీ కృప. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, నీ కృప.
కష్టకాలమందు నా చెంత చేరి కన్నీరు తుడిచి
నీరు తుడచి నన్నాదరించితివి.
కాలమందు
నీరు తుడచి నన్నాదరించితివి. నీ కృప, నీ కృప, నీ కృప, ఇది నీ కృప.
హల్లెలూయా. మన ఏ స్థితిలో పిలిచాడో చెప్పాలి. ఆ స్థితిలో మనం ఎవరితో సహాయం చేయాలి? చేద్దాం మరి. చేస్తే మీకు సమాధానం, చేయకపోతే సొలొమోను పడిపోయినట్టుగా అంతే. సొలొమోను పడిపోయాడు అంటే మనం కూడా పడిపోయాం. నిన్ను పిలిచిన పిలుపు గొప్పది. స్తోత్రం చెప్పండి. నిన్ను పిలిచిన వాడు గొప్ప దేవుడు. కనుక నువ్వు మనుషులకు దాసుడుగా, పనివాడిగా, బానిసగా బతకొద్దు. దేవుడు పిలిచిన పిలుపుని బట్టి ఆయనతో సహవాసం చేయి. నువ్వు ఇంతలో ఉన్నా నిన్ను అంతగా చేయగలడు దేవుడు ఆయన. గొర్రెలు కాసే వ్యక్తి దేవునితో సహవాసం చేశాడు, గొప్ప రాజుగా చేసిన దేవుడు నిన్ను చేయడా? నిన్ను చేయడా? చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అందుకే మనందరి దేవుడు ధనవంతులు చేయటానికి, సమాధానము, సంతోషం మేలుకలగటానికి ఆయన మనల్ని పిలిచాడు. ఆ పిలుపు తగ్గట్టుగా మనం జీవిద్దాం, దేవుని సాగిపోదాం. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో నీరు కట్టి ఫలింపచేయును గాక. ఆమేన్.